హాయ్ అండి, న్యూ ఇయర్ స్పెషల్గా థర్టీ ఫస్ట్కి మంచి సెలబ్రేట్ చేసుకోవడానికి చికెన్ tikka బిర్యానీ తయారు చేసే విధానం చూపిస్తాను. సూపర్ అంటే సూపర్ టేస్ట్గా ఉంటుందండి. చికెన్ tikka బిర్యానీ చేస్తానన్నాను కదండి, దానికోసం అరకిలో చికెన్ తీసుకున్నాను. ఒక పావు స్పూన్ పసుపు, ఒక త్రీ స్పూన్స్ పెరుగు, పావు స్పూన్ మిరియాల పొడి. చికెన్ ముందుగా ఉప్పుతో నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. గరం మసాలా ఇందులోనే ధనియాల జీరా పొడి కూడా వేసుకున్నాను. సాల్ట్ ఒక స్పూను, కారం ఒక స్పూను, అల్లం వెల్లుల్లి పేస్టు ఒక స్పూను, నిమ్మరసం అండి ఒక నిమ్మకాయ కట్ చేసి వేసుకుంటున్నాను. కసూరి మేతి కొద్దిగా ఇలాగా నలిపి వేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపేసుకుందాం అన్నీ పట్టేలాగా. Thirty first new year celebration చేసుకున్నప్పుడు ఈ చికెన్ tikka బిర్యానీ చేసుకోండి, చాలా పిల్లలందరూ చాలా ఇష్టంగా తింటారు. ఇదిగోండి నీట్గా కలిపేసుకున్నాను. ఇప్పుడు దీన్ని ఒక వన్ అవర్ మ్యారినేట్ చేసుకోవాలి. టైం ఉంటే ఒక రెండు మూడు గంటలు కూడా మ్యారినేట్ చేసుకోవచ్చండి. పక్కన పెట్టేసుకుందాం. చికెన్ నానుతుందండి. ఈలోపు అరకిలో కన్నా కొద్దిగా తగ్గించుకున్నానండి. బాస్మతి రైస్ నానబెట్టుకుంటున్నాను. ఒక అరగంట నానబెట్టుకుంటాను. నీట్గా రెండుసార్లు కడిగి నానబెట్టుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకున్నానండి. ఒక మూడు ఉల్లిపాయలు కట్ చేసుకొని ఇలాగా మంచి రంగు వచ్చేలాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై ఆనియన్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఆనియన్ బాగా ఫ్రై అయిపోయిందండి. ప్లేట్లోకి తీసేసుకుందాం. ఒక ప్లేట్లోకి తీసుకుంటున్నాను, స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఇదిగోండి ప్లేట్లో తీసుకునే ఆయిల్ మళ్ళీ తర్వాత వాడుకోవచ్చు మనం. ఇప్పుడు బొగ్గులు కాల్చి గిన్నెలో వేసుకున్నానండి ఈ చికెన్లోకి. దీన్ని స్మోకీ ఫ్లేవర్ వచ్చేలాగా ఇదిగో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకొని మూత పెట్టేసుకోవాలి. స్మోకీ ఫ్లేవరు దీనికి అలా ఉంటుందండి, చాలా టేస్ట్గా ఉంటుంది ఇలా చేసుకుంటే. గంట అయ్యింది. ఇప్పుడు ఒక ఇదంతా స్మోక్ అంతా ఆగే వరకు అలా ఉంచుకుందాం. కూల్ అయిపోయిందండి. చాలా టేస్ట్గా ఉంటుందండి ఈ ఫ్లేవర్ అంతా ఈ చికెన్కి పట్టి. ఇప్పుడు ఏం చేయాలో ఈ కప్పుని పక్కకు పెట్టేసుకుందాం. ఒక తవ్వ తీసుకున్నాడండి. ఒక రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుంటున్నాను. ఈ స్మోక్ చేసి పెట్టుకున్నాం కదా ఈ చికెన్ని ఇలా ఇందులో ఇలా పేస్ట్ చేసుకుందాం. చిన్న మంట పెట్టకూడదండి, పెద్ద మంట మీదే ఒక ఎయిటీ పర్సెంట్ సెవెంటీ నుంచి ఎయిటీ పర్సెంట్ వరకు దీన్ని ఉడికించుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై అయ్యండి, తిరిగేసుకుందాం. అంటే ఒక ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు ఉడికితే సరిపోద్దండి. ఇలా ఫ్రై అయితే రివర్స్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. బాగా ఫ్రై అయ్యండి, చెప్పాను కదా ఒక ఏడు ఎనిమిది నిమిషాలు ఇలా ఫ్రై చేసుకుంటే సరిపోద్దని. ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుంటున్నాను. చికెన్ అంతా ఇలా వేగిపోయిందండి, పక్కన పెట్టేసుకుంటున్నాను. ఒక స్టవ్ మీద రెండు లీటర్ల వరకు వాటర్ వేసి పెట్టుకున్నాను. హోల్ గరం మసాలా అండి, చూడండి. ఒక ఐదు మిరియాలు, చెక్క, ఇలాచి, షాజీరా, జాజికాయ, జాపత్రి, లవంగాలు నాలుగు అంతే. ఇవన్నీ లైట్గా దంచుకున్న వాటర్లో వేసుకుంటాను. ఇది కూడా నీళ్ళల్లో వేసుకుంటున్నాను, లైట్గా దంచుకున్నాను. ఉప్పు వేసుకుంటున్నానండి నేను, ఒక ఒకటిన్నర స్పూన్ వేసుకుంటున్నాను. అంటే వాటర్ తెలుసు కదా రైస్కి, మనకి ఉప్పు నీళ్ళలాగా ఉంటే సరిపోతుంది. ఈలోపు వేరే గిన్నె పెట్టుకున్నానండి బిర్యానీకి. ఒక స్పూన్ నెయ్యి వేసుకున్నాను.
ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంది కదా, అది ఒక రెండు స్పూన్లు వేసుకుంటున్నాను. ఇందులో కూడా అంతేనండి, హోల్ గరం మసాలా, ఒక ఇలాచి, ఒక పది మిరియాలు, జాజికాయ, జాపత్రి, మరాఠీ మొగ్గ, చెక్క, లవంగాలు, షాజీరా వేసుకుంటున్నాను. వాటర్లో మూడు పచ్చిమిర్చి, కొద్దిగా పుదీనా, కొద్దిగా కరివేపాకు, కొత్తిమీర. మసాలా దినుసులు వేగాయండి. ఇప్పుడు మూడు పచ్చిమిర్చి, ఒక పెద్ద టమాటా వేసుకుంటున్నాను. టమాటీని పేస్ట్ కూడా చేసి వేసుకోవచ్చండి. ఇది మెత్తగా అయ్యే వరకు వేగనిద్దాం. ఈ వాటర్లో ఒక అర స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. టమాటీ మెత్తగా అయిపోయిందండి. కొద్దిగా కసూరి మేతి, ఒక రెండు స్పూన్లు పెరుగు, ఒక పావు స్పూన్ కారం. ఇదంతా బాగా కలుపుకోవాలండి పేస్ట్ లాగా అయ్యే వరకు. బాగా కలిసిపోయిందండి, ఆయిల్ కూడా కనిపిస్తుంది. కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కరివేపాకు వేసి బాగా కలుపుకుందాం. ఆల్రెడీ చికెన్లో సాల్ట్ వేసాం కదండి, ఈ గ్రేవీకి కొద్దిగా సాల్ట్ ఒక అర స్పూన్ వేసుకుంటున్నాను. బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు మనం తయారు చేసి పెట్టుకున్నాం కదా చికెన్ tikka వేసేసుకుందాం. ఇదంతా బాగా కలిసేలా కలుపుకుందాం. దీంట్లో కూడా కొద్దిగా ఫ్రై ఆనియన్ వేసుకుంటున్నాను. అంతేనండి, ఇది స్టవ్ ఆపేస్తున్నాను, పక్కన పెట్టేసుకుందాం. ఇదంతా నేను ఒక గిన్నెలోకి తీసుకున్నానండి. ఎసరు మరిగిందండి, మనం రైస్ నానబెట్టుకున్నాం కదా, అది వేసేసుకుంటున్నాను. ఇది ఒక డెబ్బై శాతం ఉడికేలాగా చూసుకోవాలి. రైసు చూడండి చిన్న పలుకుంది. ఇప్పుడు ఇది మన గిన్నెలో రెడీ చేసుకుందాం. మిగతా ప్రాసెస్ అంతా ఇక్కడ అవుతుంది. సగం రైస్ ఇలా వేసుకుంటున్నాను. ఇప్పుడు ఒక లేయర్ లాగా ఈ చికెన్ వేసేసుకుందాం. ఈ పాన్లోని చూసారండి, మొత్తం చికెన్ అంతా సరిదీసుకున్నాను. ఇప్పుడు ఫ్రై ఆనియన్స్, కొద్దిగా పుదీనా, కొత్తిమీర, కరివేపాకు, కాజు కూడా వేసుకుంటున్నానండి, బాగుంటుంది టేస్ట్. ఇప్పుడు మిగతా లేయరు రైస్ వేసేసుకుందాం. ఈ రైస్ అంతా ఈ పైన వేసేసుకుందాం. రైస్ అంతా వేసుకున్నానండి. ఇప్పుడు మిగిలిన ఫ్రై ఆనియన్స్ వేసేసుకుందాం. మళ్ళీ కొత్తిమీర, పుదీనా, కొత్తిమీర అన్నీ వేసేసుకుందాం. కరివేపాకు, ఫ్రై చేసిన జీడిపప్పు, ఫుడ్ కలర్ ఆప్షన్ అండి. ఇదిగోండి ఎల్లో ఫుడ్ కలర్ వేసుకుంటున్నాను, కొద్దిగా, చాలా కొద్దిగా రెడ్ ఫుడ్ కలర్ వేసి మూత పెట్టి ఒక పదిహేను నిమిషాలు స్లో మంట మీద ఉడికించుకోవాలండి. పావుగంట అయిపోయిందండి, ఉడికిపోయింది. స్టవ్ ఆపేసుకుంటున్నాను. ఒక పది నిమిషాలు అయ్యాక సర్వ్ చేసుకుందాం. కొద్దిగా కూల్ అయిందండి, ఇప్పుడు సర్వ్ చేసుకుందాం. వేడి వేడి చికెన్ tikka బిర్యాని భలే టేస్ట్గా ఉంటుందండి.
వేడి వేడిగా ఇలా సర్వ్ చేసుకుంటే దీనికి ఏ కర్రీ కూడా అక్కర్లేదండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ముక్క కూడా చూసారా ఎంత స్మూత్గా ఉడికిందో. మీరు ట్రై చేసి కామెంట్ పెట్టండి. మా Laxmi Prabha kitchen subscribe, like, share చేయండి. Thank you.